మార్నింగ్ Vestige. ఈరోజు SPF 50 గురించి తెలుసుకుందాం. మనం నేరుగా సూర్యకిరణాలకి ఎక్స్పోజ్ అయితే యూవీ కిరణాలలో కనిపించని కిరణాలు చర్మంపై పడతాయి. వీటి వల్ల చర్మానికి తక్షణ హాని కలుగుతుంది. అంటే సన్బర్న్ మరియు దీర్ఘకాలిక హాని జరుగుతుంది. అంటే చర్మం ముడతలు పడటం లాంటివి కూడా కలగవచ్చు. యూవీఏ కిరణాలు అంటే అల్ట్రా వైలెట్ రేస్. ఈ కిరణాలు లాంగ్ వేవ్ లెంత్ కలిగి ఉంటాయి. ఇవి చర్మం లోతుల వరకు వెళ్ళిపోతాయి. వీటి ప్రభావం వల్ల కాలక్రమమైన ముడతలు రావటం, చర్మం సడలిపోవటం, ముందుగానే వృద్ధాప్యం రావటం ఇవన్నీ వస్తాయి. ఇవి ప్రతిపక్షంగా నొప్పిగా ఉన్నట్టుగానే, కాలినట్టుగానే అనిపించవు, కానీ నెమ్మదిగా లోపలికి వెళ్ళి హాని చేస్తాయి. ఈ సింపుల్గా చెప్పాలంటే ఈ యూవీఏ కిరణాలు మన చర్మాన్ని వృద్ధాప్యం దిశగా నడిపిస్తాయి. అంటే ముడతలు, పిగ్మెంటేషన్, కాంతి తగ్గిపోవటం ఇవన్నీ వీటి వల్లే జరుగుతాయి. రెండవది యూవీబీ కిరణాలు. ఈ యూవీబీ కిరణాలు చర్మం బయట పొర మీద ప్రభావం చూపుతాయి. దీనివల్ల సన్బర్న్, ఎర్రగా అవటం, చర్మం కాలినట్టు అనిపించడం ఇవన్నీ యూవీ వల్లే వస్తాయి. సింపుల్గా చెప్పాలంటే ఈ కిరణాలు చర్మం పైన ఎక్కువగా డ్యామేజ్ చేస్తాయి. SPF ఎక్కువైతే సన్ స్క్రీన్ నుంచి రక్షణ ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకు SPF 50 ఉంటే చర్మానికి ఎక్కువసేపు రక్షణ ఇస్తుంది. ఈవెన్ స్కిన్ టోను, రెండవది radiant skin tone. Even skin tone అంటే సమానంగా చర్మపు రంగు అని అర్థం. దానిలో హైపర్ పిగ్మెంటేషన్, రేడియన్స్ స్కిన్ అనేవి ఉంటాయి. హైపర్ పిగ్మెంటేషన్లో యూవీ కిరణాల వల్ల వచ్చే డార్క్ స్పాట్స్, మచ్చలు, చర్మం రంగు మారిపోవటాన్ని తగ్గిస్తుంది. అంటే సన్స్క్రీన్ వాడటం వలన కొత్త మచ్చలు రాకుండా నివారించవచ్చు. రెండవది రేడియంట్ స్కిన్ అంటే చర్మం ఒకేలా సమానమైన రంగుతో మెరిసేలా ఉంచుతుంది. హెల్దీ గ్లో కూడా ఇస్తుంది. ఓవరాల్గా చెప్పాలంటే స్కిన్ ప్రొటెక్షన్ అంటే మొత్తం చర్మానికి రక్షణ అన్నమాట. ప్రొటెక్షన్ ఫ్రమ్ ఎన్విరాన్మెంట్ డ్యామేజ్ కేవలం సూర్యకిరణాలు మాత్రమే కాదు, కాలుష్యం, దుమ్ము, ఫ్రీ రాడికల్స్ అంటే చర్మాన్ని దెబ్బతీసే హానికరమైన కణాల నుంచి కూడా రక్షణ ఇస్తుంది. అగ్రెసర్స్ వల్ల వచ్చే స్కిన్ డ్యామేజ్ తగ్గుతుంది. Maintain skin health. ఈ SPF రోజు వాడితే చర్మం ఆరోగ్యంగా, బలంగా మరియు యవ్వనంగా, యూత్ఫుల్ లుకింగ్గా ఉంటుంది.
సింపుల్గా చెప్పాలంటే ఈవెన్ స్కిన్ టోను మచ్చలు రాకుండా కాంతివంతంగా ఉంచుతుంది. ఓవరాల్ ప్రొటెక్షన్, సూర్యకిరణాలు, కాలుష్యం నుంచి కాపాడుతుంది. Formula 9 hydrating sunscreen serum SPF 50 PA+++ అనే ప్రోడక్ట్ని ఇంట్రడ్యూస్ చేశారు. హైడ్రేటింగ్ సన్ స్క్రీన్ సీరం, ఇది సీరం రూపంలో ఉన్న సన్ స్క్రీన్. క్రీమ్లా బరువు ఉండదు, తేలిగ్గా చర్మంలోకి చొచ్చుకొని పోతుంది. అలాగే చర్మానికి తేమను కూడా ఇస్తుంది. PA+++ PA rating అనేది యూవీఏ కిరణాల నుంచి రక్షణను కలిగిస్తుంది. అంటే చర్మం లోతుగా వెళ్ళి మచ్చలు, ముడతలు, ట్యానింగ్ కలిగించే కిరణాల నుంచి రక్షణనిస్తుంది. ఎక్కువ ప్లస్ ఉంటే ఎక్కువ రక్షణ. అండ్ ఇప్పుడు PA+++ ఉంది కాబట్టి బలమైన రక్షణను ఇస్తుంది. రోజు ఎండలేని రోజుల్లో కూడా లేదా ఇంట్లో ఉన్న యూవీ కిరణాలు మన చర్మాన్ని తాకుతూ ఉంటాయి. ఈ సన్ స్క్రీన్ ఒక కవచంలాగా పనిచేసి మచ్చలు, ట్యాన్, చర్మం ముడతలు, ఎండ వల్ల వచ్చే పొడిబారటం నుంచి కూడా కాపాడుతుంది. సింపుల్గా చెప్పాలంటే ఇది తేలికైన మాయిశ్చరైజర్ చేసే సన్ స్క్రీన్. ఇది యూవీబీ సన్బర్న్, యూవీఏ ముడతలు, ట్యాన్ రెండింటినీ నిరోధిస్తుంది. SPF 50 వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. బ్రాడ్ స్పెక్ట్రమ్ ప్రొటెక్షన్ అంటే విస్తృతంగా రక్షణనిస్తుంది. హానికరమైన యూవీఏ మరియు యూవీబీ కిరణాల నుండి మీ చర్మాన్ని రక్షిస్తుంది. సన్బర్న్, ఎండలో చర్మం కాలిపోవడం, స్కిన్ క్యాన్సర్ మరియు ముందుగానే వృద్ధాప్యం రావడం నుంచి కూడా కాపాడుతుంది. సింపుల్గా చెప్పాలంటే ఈ సన్ స్క్రీన్ సీరం రాసుకుంటే ఎండలోని హానికరమైన కిరణాల నుండి చర్మానికి పూర్తి రక్షణ లభిస్తుంది. దీనివలన చర్మం కాలిపోవడం, చర్మ వ్యాధులు, అలాగే చిన్న వయసులోనే ముడతలు పడటం, వృద్ధాప్య లక్షణాలు తగ్గిపోతాయి. Light weight formula, non greasy అంటే ఆయిల్ లేకుండా తేమగా ఉంటుంది. చర్మంలో తొందరగా కలిసిపోతుంది. చర్మంపై బరువుగా అనిపించదు. చర్మానికి అంటుకునేలాగా ఉండదు. ప్రతిరోజు సులభంగా వాడుకోవచ్చు. ఎన్హాన్స్డ్ రేడియన్స్ అంటే కాంతిని పెంచడం. మీ ముఖాన్ని ప్రకాశవంతంగా, తాజాగా ఉంచుతుంది. చర్మానికి సహజమైన కాంతిని ఇస్తుంది. లాంగ్ లాస్టింగ్ డిఫెన్స్ అంటే దీర్ఘకాలిక రక్షణ. సూర్యకిరణాల వల్ల కలిగే నష్టానికి దీర్ఘకాల రక్షణ ఇస్తుంది. ఆరోగ్యకరమైన, యవ్వనంగా కనిపించే చర్మాన్ని కాపాడుతుంది. మొత్తానికి ఇది చర్మాన్ని కాంతివంతంగా, ఆరోగ్యంగా, యవ్వనంగా ఉంచడానికి ఉపయోగపడుతుంది. దీనిలో ఉన్న ఇంగ్రీడియంట్స్ స్పాట్లైట్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
అత్యుత్తమ రక్షణ మరియు చర్మానికి లోతైన తేమను అందించడానికి శక్తివంతమైన పదార్థాలు ఇందులో ఉన్నాయి. అంటే ఈ ప్రోడక్ట్స్లో ఉండే పదార్థాలు చర్మాన్ని రక్షించడానికి, అలాగే మాయిశ్చరైజర్ చేసి తేమను నిలుపుకోవడానికి సహాయపడతాయి. దీనిలో హ్యాలురానిక్ యాసిడ్ ఆమ్లం ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. హ్యాలురానిక్ ఆమ్లం ఒక శక్తివంతమైన మాయిశ్చరైజర్. ఇది చర్మాన్ని తేమగా ఉంచుతుంది, చర్మాన్ని మృదువుగా ఆరోగ్యంగా ఉంచుతుంది, కొల్లాజిన్ మరియు ఎలాస్టిన్ ఉత్పత్తిని ప్రోత్సహిస్తుంది, చర్మాన్ని మృదువుగా ఉంచి చర్మం ఫ్లెక్సిబిలిటీని మెరుగుపరుస్తుంది. బెంకాయింగ్ రూట్ ఎక్స్ట్రాక్ట్, ఇది పంచదార కంద, సింకోమా కందలాగా ఉంటుంది. చర్మాన్ని మరింత మృదువుగా కాంతివంతంగా ఉంచుతుంది. విటమిన్లు మరియు యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉంటాయి. చర్మాన్ని రక్షించి కాంతివంతంగా ఉంచుతుంది. సమానమైన చర్మపు రంగును కలిగిస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ఈ మూలం నుండి తీసిన ఎక్స్ట్రాక్ట్ చర్మ సంరక్షణకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. బయటకు వెళ్ళేటప్పుడు 15 నిమిషాల ముందు పొడి చర్మంపై ఎక్కువగా అప్లై చేసుకోవాలి. స్విమ్మింగ్ కానీ చెమట పట్టినప్పుడు కానీ వెంటనే మళ్ళీ అప్లై చేసుకోవాలి. ఈ ప్రోడక్ట్ ఎప్పుడు మీతోనే ఉంచుకోవాలి. దీన్ని మేకప్ ముందు ప్రైమర్ లాగా వాడుకోవచ్చు. మేకప్కి స్మూత్ బేస్ లాగా పనిచేస్తుంది. దీనివల్ల మేకప్ ఎక్కువసేపు నిలుస్తుంది. సన్స్క్రీన్ను మేకప్ కలిపి వాడటానికి ముఖ్య కారణం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మీ చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచేందుకు సన్స్క్రీన్ ఎంత ముఖ్యమో మనందరికీ తెలుసు. అలాగే మేకప్ కూడా మనల్ని మనకు నచ్చిన రీతిలో ప్రజెంట్ చేసుకోవడంలో సహాయపడుతుంది. ఈ రెండింటిని కలిపి వాడితే చర్మానికి రెండు రకాల లాభాలు ఉంటాయి. ఒకటి సంపూర్ణ రక్షణ, రెండవది సౌలభ్యం. సంపూర్ణ రక్షణ అంటే సన్స్క్రీన్ యూవీ కిరణాల నుంచి చర్మాన్ని కాపాడుతుంది. మేకప్ వేసుకున్న తర్వాత చాలామంది మళ్ళీ సన్స్క్రీన్ అప్లై చేయరు. కానీ సన్స్క్రీన్ ఫౌండేషన్ లేదా సన్స్క్రీన్ ప్రైమర్ వంటివి వాడితే మేకప్ వేసుకున్న యూవీ రక్షణ కొనసాగుతుంది. సౌలభ్యం, ఒకే ఉత్పత్తి మేకప్ ప్రైమర్గా మరియు సన్స్క్రీన్గా పనిచేస్తే ఆ సమయంలో మిమ్మల్ని మీరు తయారు చేసుకోవడం సులభం అవుతుంది. ఉదాహరణకు సన్స్క్రీన్ సెరమ్ వాడితే అది స్కిన్ను మాయిశ్చరైజ్ చేస్తుంది, ప్రైమర్లా పనిచేస్తుంది, యూవీ రక్షణ కూడా ఇస్తుంది. అంటే మూడు పనులు ఒకే దానిలో అవుతాయి. మేకప్ ముందు వేసే ప్రైమర్, మాయిశ్చరైజర్ మరియు సన్స్క్రీన్. చివరగా సౌందర్యం మాత్రమే కాదు, ఆరోగ్య రక్షణ కూడా అవసరం. అందుకే సన్స్క్రీన్ మేకప్లో భాగస్వామ్యం అవటం చాలా బాగా ఉపయోగపడుతుంది. సులభతరం, సమయాన్ని ఆదా చేస్తుంది, చర్మాన్ని కాపాడుతుంది.
మేకప్ని ముఖంపై సమానంగా ఉండేలా చూస్తుంది. అంటే మేకప్ ఒక్కో చోట ఎక్కువగా, ఇంకో చోట తక్కువగా పడకుండా ఒకేలా అప్లై అవుతుంది. దీనివల్ల చర్మంపై ఉన్న చిన్న చిన్న రంధ్రాలు మరియు పల్చటి గీతలు కూడా తక్కువగా కనిపిస్తాయి. సమానంగా ముఖం మృదువుగా కనిపిస్తుంది. ఇది మేకప్ వేసుకున్న తర్వాత కూడా రోజంతా చర్మాన్ని రక్షిస్తుంది. ముఖ్యంగా హానికరమైన సూర్యకిరణాలు మరియు కాలుష్యం వంటివి చర్మానికి నష్టం కలిగించకుండా కాపాడుతుంది. అంటే ఈ రకమైన మేకప్ లేదా ప్రోడక్ట్ వాడితే అందం మాత్రమే కాకుండా ఆరోగ్యకరమైన చర్మాన్ని కూడా పొందవచ్చు.